అసలే ఇది ఎన్నికల కాలం, ఆపై శీతాకాలం. జనాలు వణుకుతున్నారేమో కానీ రాజకీయ నేతలకు చలిగిలి జాంతానాయ్. కానీ ఓ మాజీ మంత్రి పెట్టిన చిచ్చు సీమలో పేరెన్నికగన్న నియోజకవర్గంలోని ఆశావాహులకు వెన్నులో చలి తీసుకొచ్చింది. వచ్చిన వ్యక్తి వచ్చామా వెళ్ళామా అని కాకుండా తేనె తుట్టున ఎందుకు కదిపారా అని తల పట్టుకుంటున్నారట. అదెక్కడో ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
రాయలసీమ పంథాలు పట్టుదలలకు పెట్టింది పేరు. సీమలోని కర్నూలు జిల్లా రాజకీయాలు ఎలా ఉంటాయో తెలియంది కాదు. ఎన్నికలు సమీపిస్తుండటంతో జిల్లా కేంద్రంలో ఒకటే కోలాహలం. వైసీపీలో సీటు కోసం చిన్నపాటి ప్రకంపనలు మొదలయ్యాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు కర్నూలు సీటు ఆశిస్తున్న నాయకుల సంఖ్య ఎక్కువగానే ఉంది. ఇటీవలే జిల్లాలో చేపట్టిన సాధికారిక బస్సు యాత్రను కర్నూలులో ఓ రేంజ్లో నిర్వహించారు నాయకులు. ఆ యాత్రకు ముఖ్య అతిథిగా వచ్చారు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. వచ్చిన ఆయన ఊరికే మాట్లాడొచ్చేయచ్చుగా. ఊహూ, అలా చేయలేదు. కర్నూలు వాళ్ళకి బాంబులు తయారు చేసుకోవడం రాదన్నట్లు ఈ మాజీ మంత్రి అనిల్ బాంబు పేల్చారు. ఆ బాంబు ఏంటంటే వచ్చే ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ను మరొకసారి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఏమైనా ఉంటే అధిష్టానం మీద అలుగుతారు, కానీ ఎక్కడ నెల్లూరు, ఎక్కడ కర్నూలు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లి బాంబులెయ్యాలా, మీరే చెప్పండి అంటున్నారు కర్నూలులో టికెట్ ఆశిస్తున్న నాయకులు. ఈ బాంబు పేలుడుతో బస్సు యాత్రలో స్టేజీ మీద ఉన్న ఆశావహులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. అంతే, కర్నూలు సిటీ అసెంబ్లీ సీటు కోసం వైసీపీలో కుమ్ములాటలు మొదలయ్యాయి. మరొకసారి తానే పోటీ చేయాలని కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. మహిళా కోటాలో తనకు అవకాశం ఇవ్వాలని కేటీడీసీ బ్యాంక్ చైర్మన్ విజయ మనోహరి అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారట. కాంగ్రెస్ పార్టీ జిల్లా మాజీ అధ్యక్షుడు అహ్మద్ అలీ ఖాన్ తనకు కావాలని పైరవీలు చేస్తున్నారట. తన భార్యకు సీటు ఇవ్వకుంటే తనకు అవకాశం ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి పట్టుబడుతున్నారు. ఓవైపు టిక్కెట్టు కోసం ఇంత పోటీ ఉన్న చోట మాజీ మంత్రి అనిల్ పుసుక్కుని ఓ మాట అనేయడంతో ఓ రేంజ్లో నిప్పు రాజుకుంది. కర్నూలు వైసీపీలో వర్గ విభేదాలు పెరిగిపోయాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్కు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి వర్గాలకు పొసగదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన ఎస్వి మోహన్ రెడ్డి టీడీపీలోకి జంప్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంతో తిరిగి వైసీపీలోకి వచ్చేశారు ఎస్వి. ఆ ఎన్నికల్లో హఫీజ్ ఖాన్ గెలుపు కోసం కష్టపడ్డారు మోహన్ రెడ్డి. ఎన్నికల వరకు ఇద్దరూ దోస్తులుగానే ఉన్నారు. ఎన్నికల తర్వాతే వారిద్దరి మధ్య కొండారెడ్డి బురుజు వేస్తే భగ్గుమనేంతగా వివాదాలు పెరిగిపోయాయట.
నెల్లూరు కార్పొరేషన్ ఎన్నికల్లో రెండు వర్గాల సీమ పెతాపాలు చూపించాయి. ఇప్పుడు అనిల్ మాటలు మరోసారి వారిలోని రాజకీయ పగలను పీక్స్ కు తీసుకువెళ్తున్నాయట. వచ్చే ఎన్నికల్లో తమ భార్య విజయ మనోహరికి టికెట్ ఇవ్వాల్సిందేనని వైసీపీ పెద్దలకు ఎస్వి తేల్చి చెప్పేశారట. ఒకవేళ తన భార్యకు టికెట్ ఇవ్వని పక్షంలో తనకైనా అవకాశం ఇవ్వాలన్నదే మోహన్ రెడ్డి మరో విన్నపం. పార్టీ పెద్దల ఆశీస్సులు తమ నేతకే ఉన్నాయని హఫీజ్ ఖాన్ అనుచరులు ప్రచారం ఊదరగొడుతున్నారు. ఇద్దరి మధ్య గొడవేంట్రా బాబు అనుకుంటుంటే మరోవైపు కర్నూలు కాంగ్రెస్ పార్టీ జిల్లా మాజీ అధ్యక్షుడు అహ్మద్ అలీ ఖాన్ నాలుగు నెలల క్రితం వైసీపీలో చేరారు. ఈసారి తనకే టికెట్ ఇస్తానని సీఎం హామీ ఇచ్చారంటున్నారు. ఇలా కర్నూలు అసెంబ్లీ సెగ్మెంట్లో వైసీపీ సీటు కోసం సిగపట్లు మొదలయ్యాయి.